మనం ఐక్యత ప్రదర్శించాల్సిన అవసరం వచ్చింది. హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద TV9 journalist Ranjith, TV5 journalist Suryam, ఇతర మిత్రులపైన మోహన్ బాబు, ఆయన అనుచరులు, బౌన్సర్లు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు కనుక పునరావృతం అయితే మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తాము, ప్రభుత్వాన్ని కూడా ఎక్కడికక్కడ నిలదీస్తాము, ప్రభుత్వ కార్యక్రమాలను కూడా బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నాము. సమాజ హితానికి పాటుపడుతున్న జర్నలిస్టులకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సింది పోయి ఇలాంటి దాడులకు పాల్పడితే మోహన్ బాబు సంగతి కూడా చూస్తామని హెచ్చరిస్తున్నాము. మీ కుటుంబ తగాదాలు ఏమైనా ఉంటే మీరు కొట్టుకోండి, తన్నుకోండి, సావండి. మీరు కుటుంబం దాటి బయటకు వచ్చిన తర్వాత ప్రజల పరిశీలన ఉంటుంది, మీడియా పరిశీలన ఉంటుంది, మీడియా వాచ్ చేస్తుంది. వాచ్ చేస్తున్న మీడియాపై అనవసరంగా, దుర్మార్గంగా, దారుణంగా దాడి చేసిన మోహన్ బాబుపై ప్రభుత్వము తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. హోంశాఖను నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి. పోలీసు ఉన్నతాధికారులకు కఠిన ఆదేశాలు ఇచ్చి మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో వరుసగా అనేక అనేక దఫాలుగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న కూడా జోగిపేటలో ఒక సిఐ ఒక ఫోటో జర్నలిస్టు సోదరుని దురుసుగా ప్రవర్తించిండు. మిగిలిన జర్నలిస్టు సోదరులను కూడా అనవసరంగా ఇబ్బంది పెట్టిండు. ఆయనపై కూడా చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు తీసుకొని పక్షంలో జర్నలిస్టులమందరము ఐక్యంగా ఉద్యమిస్తాము. తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా టీయూడబ్ల్యూఐజేయు పక్షాన జర్నలిస్టులు ఐక్యంగా ఉండి ఉద్యమం చేస్తామని, మోహన్ బాబును అరెస్టు చేసేదాకా, బౌన్సర్లను వారి అనుచరులపై కఠిన చర్యలు తీసుకునేదాకా ఈ ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరిస్తున్నాము. టీయూడబ్ల్యూజే ఐజేయు జర్నలిస్టుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి. జరిగిన ఘటన ఏదైతుందో మోహన్ బాబు మీడియాపై దాడి చేయడం దుర్మార్గమైన చర్య. ఇది TV9 journalist Ranjith పైన, అలాగే TV5 video journalist Suryam పైనతో పాటుగా ఇతర మీడియా మిత్రులపై నిన్న అమానుష దాడి చేశారు. ఈ నేపథ్యంలో వెంటనే కేసు నమోదు చేయడంతో పాటుగా వెంటనే మోహన్ బాబును, అలాగే మోహన్ బాబుతో పాటుగా దాడికి పాల్పడ్డ ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో బౌన్సర్లను కూడా వెంటనే అరెస్ట్ చేయాలని టీయూడబ్ల్యూజే ఐజేయు సంగారెడ్డి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఖచ్చితంగా తదుపరి కార్యాచరణ ఉంటుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఆందోళన కొనసాగుతున్నాయి. ఏదైతే అసెంబ్లీ రౌడీగా పేరున్న మోహన్ బాబు వీధి రౌడీలాగా చిన్న గుండాలాగా వ్యవహరించిన పరిస్థితి కనిపిస్తుంది. విషయము బయటకు వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళ ఇంట్లో జరుగుతున్నా కూడా బయటకు వచ్చిన తర్వాత మీడియా తన పని తను చేసుకుంటుంది, దాన్ని ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో విధుల్లో ఉన్న వారిని సున్నితంగా తిరస్కరించాల్సింది పోయి దాడి పాల్పడడం ఏదైతే ఉద్దేశపూర్వకంగానే, అంటే ఇది మీడియాలో వస్తున్న దాన్ని ఆపుకునేందుకు ఉద్దేశపూర్వకంగానే మోహన్ బాబు దాడి చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని మోహన్ బాబు చర్యను, అమానుష దాడిని ఖండిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అరెస్ట్ చేయకపోతే మాత్రం ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.